సుకుమార్, మీకు గుర్తుండే ఉంటుంది, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టిన పెట్టినప్పుడు నిర్మలా సీతారామన్ ఒక మాట అన్నారు. ఏముంటుంది, ఇప్పుడున్న బడ్జెట్నే కొనసాగిస్తూ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇస్తాను తప్పితే కొత్తగా మీరేమీ ఎక్స్పెక్ట్ చేయొద్దు అని చెప్పి ఒక సెషన్లో ఆమె మాట్లాడుతూ చెప్పారు. కానీ అప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గవర్నమెంట్ ఉంది, కానీ ఇప్పుడేమో కోయలేషన్ గవర్నమెంట్ ఉంది. సో ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అండ్ ఎలకేషన్స్లో గడిచిన ఐదారు సంవత్సరాలుగా ఒకే తరహా ఎలకేషన్స్ వస్తూ వచ్చాయి. బట్ ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వం కాబట్టి ఏదైనా ట్విస్ట్లు ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయా?
ఈ బడ్జెట్కి ముఖ్యంగా పొలిటికల్ ఆబ్లిగేషన్స్ ఉండే అవకాశం చాలా ఎక్కువ కనిపిస్తుంది. అదర్వైజ్ కార్పొరేట్స్ కావచ్చు, ఇటు ఇండస్ట్రీ కావచ్చు, వీటి నుంచి అంత ఎక్కువ ఆబ్లిగేషన్స్ లేదు. మరీ ముఖ్యంగా మనం గమనించాల్సిన కీ స్టాటిక్ థింగ్స్ ఏంటంటే, అగ్రికల్చర్ సెక్టార్లో గత ఆర్థిక సంవత్సరం ఎక్కడికక్కడ రిజర్వాయర్లో వాటర్ లెవెల్స్ తగ్గిపోవడం, వీటన్నిటి వల్ల మూడు పాయింట్ ఎనిమిది శాతం ఉన్న సి సిఎఫ్పిఐ ఇన్ఫ్లేషన్ ద్రవ్యోల్బణం ఆరు పాయింట్ ఆరు పర్సెంట్ పెరిగింది. అంటే ఫార్మింగ్ సెక్టార్లో మనకి గ్రోత్ తగ్గడం, అదేవిధంగా ఇన్ఫ్లేషన్ పెరగడం జరిగింది. దీనివల్ల మనకి వడ్డీ రేట్లు తగ్గించే అవకాశాలు ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయినట్టే. మరోవైపు డైరెక్ట్ ట్యాక్సెస్ ఏవైతే కలెక్ట్ చేస్తున్నారో అది రెవెన్యూ డెఫిషిట్ ప్రభుత్వం టార్గెట్ గత బడ్జెట్లో ఐదు పాయింట్ ఒక పర్సెంట్ ఉంటే ప్రస్తుతం ఐదు పాయింట్ ఆరు మూడు శాతం ఉంది. అంటే అక్కడ ఒక పాయింట్ ఫైవ్ పర్సెంట్ తగ్గించుకోవాల్సిన పరిస్థితి. దీనివల్ల సగటు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో పన్నెండు నుండి పదిహేను లక్షల స్లాబ్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా ట్వంటీ పర్సెంట్ స్లాబ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు దాన్ని తగ్గించమని చెప్పి రిక్వెస్ట్లు చేయడం, అదే కాకుండా ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది కూడా తగ్గడానికి తగ్గించడానికి అవకాశం దాదాపు క్లోజ్ అయిపోయినట్టే. సో ఓవరాల్గా నిన్న ఎకనామిక్ సర్వేని కనుక తీసుకుంటే ప్రతి సంవత్సరం ఎనభై లక్షల ఉద్యోగాలు కల్పన చేయాలి అని చెప్పి ప్రభుత్వానికి సిఫార్సు చేయడం. అదే కాకుండా ఒక ఇంట్రెస్టింగ్ నెంబర్స్ కనుక మనం గమనిస్తే ఉమెన్ ఎంపవర్మెంట్ విషయానికి వస్తే female labour force participation L F P R ఏదైతే ఉందో ఇది థర్టీ సెవెన్ పర్సెంట్కి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్ ఉందో అప్పుడు ఇరవై మూడు పాయింట్ మూడు పర్సెంట్ ఉన్నది straight away thirty seven percent పెరిగింది. అంటే మహిళలు ఉద్యోగ ఉద్యోగాలు కావచ్చు, లేకపోతే వాళ్ళు డైలీ వేజెస్ కోసం పనిచేయడం కావచ్చు, ఇవన్నీ కూడా పెరిగాయి. సో వీళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ ఈ మహిళలకు సంబంధించిన అంశాలు ఈ బడ్జెట్లోకి తీసుకురావాల్సిన అవసరం కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. నిన్న ఎకనామిక్ సర్వే వచ్చిన తర్వాత నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్ రాత్రి పదకొండున్నర గంటలకి మళ్ళీ ఒక ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టుకొని చిన్న చిన్న చేంజెస్ ఏమన్నా ఉంటే వాటిని ఇంప్లిమెంట్ చేసుకునే అవకాశం కూడా ఉండింది కాబట్టి అది ఇందులో పొందుపరిచి ఉంటారనేది మాత్రం మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఎలక్షన్స్ అనేవి పక్కన పెడితే ఇండస్ట్రీ పరంగా అయితే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ వరకు ఇది ఒక రోడ్ మ్యాప్ బడ్జెట్ కింద మనం చూడాలి. ఎందుకంటే ట్యాక్సెస్ విషయంలో కావచ్చు, అటు ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేసే విషయంలో కావచ్చు, ఫిజికల్ డెఫిషిట్ని కంట్రోల్ చేసే పరిస్థితుల్లో కావచ్చు, దేన్ని తీసుకున్నా కూడా గవర్నమెంట్కి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అనేది చాలా ఛాలెంజింగ్. ఎందుకంటే త్రీ పాయింట్ జీరో అంటే N D A three point zero government ఏదైతే గతంలో మనం చూసామో అప్పటికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. పొలిటికల్ కోయిలేషన్ కావచ్చు, మరోవైపు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇబ్బందులు, ఇన్ఫ్లేషన్ కంట్రోల్ కాకపోవడం, ఈ పారామీటర్స్ అన్ని కూడా మనకి మేజర్గా ఈ బడ్జెట్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. నిర్మలా సీతారామన్ గారు లాస్ట్ బడ్జెట్ ప్రజెంట్ చేసేటప్పుడు దీనికి కంటిన్యూయేషన్ ఉంటుంది అన్నప్పటికి అని చెప్పినప్పటికి కూడా ఈ బడ్జెట్లో చాలా చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ప్రభుత్వం ముందు ఒక సవాల్గా మారింది.
Sukumar
so budget అంత ఈజీగా ఉండే ఛాన్సెస్ లేదు Satya.
Sukumar, defence allocations last five ఇయర్స్లో అగ్రభాగం ఇచ్చి వాటికి అలొకేట్ చేసుకుంటూ వచ్చారు. సో దాన్ని కంటిన్యూ చేస్తారా when comparing with ఇప్పుడు మీరు ఇంతకు ముందు అన్న అగ్రికల్చర్లో కొంచెం స్ట్రెస్ ఉంది కదా, సో అగ్రికల్చర్కి ఏమైనా అలొకేషన్స్ పెరగచ్చా?
ప్రయారిటీ సెక్టార్ కింద అగ్రికల్చర్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. అదే కాకుండా పక్క దేశాల్లో పరిస్థితులు వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కనుక చూస్తే డిఫెన్స్కి ఈ బడ్జెట్లో కేటాయింపులు కాస్త తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎవ్రీ ఇయర్ ఏదైతే పెంచుకుంటూ పోతున్నారో అది నార్మల్గా ఇచ్చే ఛాన్సెస్ ఎందుకు ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒకవైపు డొమెస్టిక్గా ఉన్న ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేయాలి, మరోవైపు ఎక్స్టర్నల్గా ఉన్న ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేయాలి. సో ప్రయారిటీ కనుక తీసుకుంటే మనకి ఇమీడియట్గా ఒకప్పుడు అగ్రికల్చర్ గ్రోత్ నుండే మనకి జీడిపి కాంట్రిబ్యూషన్ విపరీతంగా ఉండేది. అలాంటి సర్వీస్ సెక్టార్కి డైవర్ట్ అయిన తర్వాత గత ఆర్థిక సంవత్సరం వర్షాభావ పరిస్థితుల వల్ల ఏదైతే ఇన్ఫ్లేషన్ పెరిగిందో ఇది కనుక కంట్రోల్ చేయకపోతే వడ్డీ రేట్లు పెరగడం ఇట్లాంటి చాలా చాలా క్యాస్కేడింగ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి దాన్ని బిలో పావర్టీ లైన్, ఎస్పెషలీ మనకి బిలో పావర్టీ లైన్ వాళ్ళు ఏదైతే మనం లైన్ ఉందో ఆ లైన్ కిందకి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అలా రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ బడ్జెట్లో చాలా ఎక్కువ కనిపిస్తుంది. అండ్ జిఎస్టీ వచ్చిన తర్వాత బడ్జెట్ అంటే ఒక ఈవెంట్ లాగానే కనిపించినప్పటికీ కూడా కే కీలకమైన నిర్ణయాలు అటు రైల్వేస్లో కావచ్చు, ట్యాక్స్ స్లాబ్స్లో కావచ్చు, ఇండస్ట్రీ పరంగా ఇచ్చే షాప్స్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి పూర్తిగా ఈ బడ్జెట్లోనే అనౌన్స్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ బడ్జెట్ని మనం కీలకంగా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది సత్య.
సుకుమార్, ఈ స్టాక్ మార్కెట్ పెట్టుబడులు గడిచిన పది సంవత్సరాలుగా ఈ long term capital gains, short term capital gains వీటి విషయంలో యూపీఏ గవర్నమెంట్తో పోల్చి చూసినప్పుడు ఏమీ సాప్స్ ఇవ్వలేదు. సో ఇప్పుడు సంకీర్ణ బడ్జెట్ కాబట్టి సో ఏదైనా ఈ ఇన్వెస్టర్స్కి సాప్స్ ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా?
సత్య, ఇక్కడ ఒక మాట మనం చాలా క్లియర్గా చెప్పుకోవాలి. ఎందుకంటే మార్కెట్లు బుల్ రన్లో ఉన్నప్పుడు ప్రభుత్వం కానీ బడ్జెట్లో ఎలాంటి క్యాపిటల్ గెయిన్స్ అడ్జస్ట్మెంట్స్ అనేది జరగవు. ఎప్పుడైతే బేర్ మార్కెట్ వస్తుందో అప్పుడు కొత్తగా పెట్టుబడులు రావడానికి, కొత్తగా రీటైల్ ఇన్వెస్టర్లు రావడానికి, కొత్తగా high net worth individuals వీళ్ళు రావడానికి, అక్కడ స్కోప్ క్రియేట్ చేయడానికి ఇలాంటి ఎస్టీటీలు, అదేవిధంగా లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ కావచ్చు, షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ కావచ్చు, ఇలాంటి వాటిల్లో మార్పులు చేపడతారు తప్ప బుల్ మార్కెట్లో ఉంది గత మూడు నాలుగు సంవత్సరాల నుండి కూడా మార్కెట్ ఎక్కడ వెనక్కి తిరిగి చూడకుండా కోవిడ్ నుంచి పెరుగుతుంది.
Right,
కాబట్టి ఇలాంటి సమయంలో లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్కి సంబంధించి ఎలాంటి రిబేట్లు కానీ తగ్గింపులు కానీ జరిగే అవకాశాలు మాత్రం మనకి చాలా ఆల్మోస్ట్ విండో క్లోజ్ అని అనుకోవాలి సత్య ఈ బడ్జెట్లో.
all right Sukumar.